అందరికీ నమస్కారం. లలిత ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఓం సుముఖాయ నమః. ఓం దక్షిణామూర్తి. అందరూ ప్రతి ఒక్కరూ కేరళ రాష్ట్రాన్ని ఇష్టపడతారు. మన ఇండియాలో దైవ భూమిగా పేరొందిన కేరళ రాష్ట్రం, అందులో ఎంతో సౌందర్య శంకరాచార్యులు పుట్టడానికి రావడానికి వచ్చిన భూమి. ఈ భూమి పరశురాముడు ఎంతో ఉన్నతంగా దాన్ని తీర్చిదిద్దినాడు, అందంగా, అద్భుతమైన మహాశక్తివంతం. అందులో కూడా వైద్యశాలగా ఎంతో శక్తివంతమైన నూట ఇరవై నాలుగు సంవత్సరాల ముందు స్టార్ట్ చేసిన డాక్టర్ ఇండ్లు అనమాట. ఇక్కడ ఈ నేను చూపించేది ఈయనే, ఆయన ఫస్ట్ స్టార్ట్ చేసిన అతను పీకే వారియర్. ఈయన ఈయన కొడుకు ఆయన. ఇతను నూట పది సంవత్సరాలు బతికినాడంట. వీళ్ళది ఈ వైద్యశాల ఆర్య వైద్యశాల. ఆర్య వైద్యశాలను వాళ్ళు ప్రకృతి సహజంగా త వాళ్ళే పంటను పండించి ఒక పెద్ద పొలం తయారు చేసి ఆ ఊరు కొట్టెక్కల్ అనేది, కొట్టెక్కల్ అనే ఊర్లో మొత్తం ఎన్నో వైద్యశాలలు ఉన్నాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా పేరొందిన ఆర్య వైద్యశాల అద్భుతమైన వైద్యశాల. ఎంతోమంది నేను అక్కడికి వెళ్ళి చూసినా కాబట్టి ఈ విధంగా మెడిసిన్ను తయారు చేస్తారు, ఆయిల్స్ను, మెడిసిన్స్ను అక్కడ. ఇక్కడ ఇది వైద్యశాల గార్డెన్ ఉంటుంది ఇక్కడ. దీని వెనుకంతా ఇక్కడ పేషెంట్లు అంటే ఎమర్జెన్సీ లేకుండా దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి కదా, ఆ రోగాలను తీర్చగల శక్తి, న్యాచురల్గా తీర్చగల శక్తి ఈ టెంప్ ఈ ఈ వైద్యశాలలో ఇస్తారు. ఇక్కడ మూడో తరం అంటే వాళ్ళు ముగ్గురు మూడో తరం ఉన్నారు ఇప్పుడు. వాళ్ళ ఆయన నూట పది సంవత్సరాలు ఆయన కొడుకు ఉన్నాడు ఇప్పుడు. ఎంతో పెద్ద పెద్ద ప్రముఖులు, రాజకీయ నాయకులు ఎంతో ఇక్కడికి వచ్చి తీసుకు వైద్యాన్ని ఒక అక్కడ పదహైదు రోజులు కానీ నెల రోజులు కానీ ఉండి చిన్న పిల్లల దగ్గర నుంచి క్యాన్సర్ కూడా ఇక్కడ ఫ్రీగా ఉంది. ముందే అప్లై చేసుకుంటే ఇక్కడ ఇక్కడ రూములు ఇలా ఉంటాయి. మనం లగ్జరీగా తీసుకోవాలంటే లగ్జరీ ఉంది, లేకుంటే మామూలుగా తీసుకోవాలంటే మామూలుగా. ఇదే వైద్యశాల ఫస్ట్ గార్డెన్ ఉండే ప్లేస్, వెనకంతా గార్డెన్ అనమాట. ఏనుగులు అన్నీ ఉంటాయి ఆ ప్రాంతంలో. ఇది నడుముకు పెయిన్, నడుముకు నొప్పికి ఎలా ట్రీట్మెంట్ అంటే రోజుకు రెండు, ఎక్కువ మీరు ఎక్కువ సఫర్ అవుతున్నారు అనుకోండి, ఎక్కువ ఎక్కువ సఫర్ అయితే రోజుకు రెండు మూడు మాటలు మసాజులు ఉంటాయి. ఆ మసాజుల వల్ల మీ బాడీ ఎంతో రిలాక్స్ అవుతుంది, ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది ఈ వైద్యశాల. ఇక్కడ డాక్టర్లు మనకు త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వస్తారు మనకు డైలీ మనల్ని చెక్ చేయడానికి. ఎందుకంటే రూమ్కి వచ్చి ప్రత్యేకంగా దగ్గరుండి రూమ్లోనే అన్నీ డిస్కషన్ చేసి పేషెంట్లకు బాగా అర్థమయ్యేలాగా వాళ్ళని ఎంతో ఓర్పుతో సహనంగా చూసుకుంటారు. ఈ వైద్య ఇది యాక్చువల్గా మనకు రూములు కావాలంటే ఇది గార్డెన్ అనమాట. అక్కడ మూలికలు పెంచుతారు కదా, ఇది మెయిన్ రోడ్లోనే ఉంది. ఆ ఊరు ఎలా ఉంటుందంటే దుబాయ్ లాగా, అంటే దుబాయ్ ఆర్కిటెక్చర్ తయారైంది ఇప్పుడు. ఎందుకంటే అక్కడ వాళ్ళందరూ బిజినెస్లు అక్కడ చేసి ఎంతో అద్భుతంగా ఆ ఊరు అయితే చాలామంది. ఇది మెయిన్ రోడ్డుకే ఉంటుంది, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. చాలా పెద్ద ఊరు, కానీ పెద్ద ఊర్లో సిక్స్టీ పర్సెంట్ వీళ్ళదే ఉంటుంది ఆ ఊర్లో. ఈ కొట్టెక్కల్ ఆయుర్వేద వైద్యశాలదే ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఇది వైద్యశాలకు పోయే రూటు. ఈ రూట్లోనే మేము వెళ్ళినాము. ఇదంతా ఇంక ఇక్కడ నుంచి వాళ్ళదే, ఇంకా పైనుంచి ఇది మెయిన్. ఇక్కడ పేషెంట్లు ఉండొచ్చు, వాళ్ళు డాక్టర్లు నర్సులు అందరూ వెళ్తుంటారు. మనకు పెద్ద మన కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, మల్లికార్జున ఖర్గే ఖర్గే కర్ణాటక అతను. ఇక్కడ ఇక్కడ మేము వెళ్ళినప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాడు ఆయన. ఆయన కిందనే రూమ్ తీసుకొని ఉన్నాడు. అంటే ఆయన ఒక్కొక్క ఇరవై రోజులు ఏమో అక్కడే ఉన్నాడు. ఇది ఎంట్రన్స్ ఆఫీసు. ఇక్కడ ముందుకు పోతే ఇది అంతా ఆఫీస్. ఇక్కడ అక్కడ నుంచి ఇంతవరకు ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ రూమ్ ఉంటుంది విఐపీస్కు. విఐపీస్ మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారు చూడండి ఇక్కడ, కాంగ్రెస్ అధ్యక్షుడు, ప్రెసిడెంట్. ప్రపంచంలో వివిధ రకాల జబ్బులు ఉన్నాయి కదా. మొన్న మలబార్ అనే ఊరు పక్కనే ఉంటుంది ఈ ఊరు. మొన్న వరదలు వచ్చినాయి కదా, ఆ వరదల ముందే మేము కూడా ఆ వర్షంలోనే పోయి వచ్చినాం. ఎంతో లక్కీగా మేము బయట పడినాం. ఎంతో చక్కగా ఈ హాస్పిటల్ అయితే అద్భుతంగా ఉంది. అంటే కొందరికి ఎవరికైనా దీర్ఘకాలిక రోగాలకైతే అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్నో అంటే లోపల పొట్టలో ఉండే రోగాలకి ఎన్నో ఈయననే పెద్ద ఆయన స్థాపించింది. నూట ఇరవై నాలుగేళ్ళు అయింది ఈ ఈ వైద్యశాల స్థాపించి. మీరు వెళ్ళి లక్షణంగా మీరు కూడా ముందే అప్లై చేసుకోండి, ఆన్లైన్లో ఉంటుంది, అద్భుతంగా వర్క్ చేస్తుంది. ఈ హాస్పిటల్ బ్రాంచెస్ కూడా అన్ని ప్లేసులలో ఉన్నాయి. అంటే అంటే మెయిన్ మెయిన్ సిటీలలో Bengaluru, Hyderabad, Dubai, world wise ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా ఉన్నాయి, ఈ ప్లేస్లలోనే చాలా ఎక్కువ ఉన్నాయి. మనకు వెళ్ళొచ్చిన తర్వాత మెడిసిన్స్ దొరకవు ఇవన్నీ ఆలోచిస్తుంటారు ఎక్కువ. అలా ఆలోచించకుండా దొరుకుతాయి. ఇక్కడ డాక్టర్ ఇండ్లు అయినది. ఆ డాక్టర్ ఇంటికి పెద్ద పెద్ద ఇండ్లకు ఇట్లా టెంపుల్ ఉంటుంది. ఈయననే విశ్వంబర. ఇక్కడ పూజ చేస్తేనే నర్సులు అందరూ పూజ చేసి బొట్టు పెట్టిన తర్వాతనే హాస్పిటల్లోకి వస్తారనమాట. ఎదురుగుంటుంది హాస్పిటల్. ఈ ఈ హౌస్కి ఎదురుగుంటుంది. అలానే ప్రతి ఒక్కరు ఇక్కడ పనిచేసే వాళ్ళు, హాస్పిటల్లో పనిచేసేవాడు గుడి విశ్వంబర టెంపుల్కి వచ్చిన తర్వాతనే అక్కడికి వెళ్ళి వాళ్ళు సేవ చేస్తారు. కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి. మనకు మోకాళ్ళ నొప్పులు, స్పైనల్ కార్డు, ఎన్నో జాయింట్ పెయిన్స్, చెప్పుకోలేని బాధలు, ఏమన్నా దీర్ఘ అంటే ఎమర్జెన్సీ అయితే ఉండదు. దీర్ఘకాలిక రోగాలకైతే ఇది మంచి వైద్యశాల, ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచింది. మీకు ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో ఉంటుంది. సర్వే జన సుఖినో.